రామోజీ గ్రూప్స్ మరియు ఈనాడు సంస్థల అధినేత చెరుకూరి రామోజీరావు మృతికి జనసేన పార్టీ రాజమండ్రి సిటీ ఇన్ఛార్జ్ అత్తి సత్యనారాయణ మరియు తూర్పు గోదావరి జిల్లా డిస్ట్రిబ్యూషన్ అసోసియేషన్ సభ్యులు నివాళులు అర్పించారు. శనివారం ఉదయం అనుశ్రీ కార్యాలయంలో రామోజీరావు చిత్రపటానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా అనుశ్రీ మాట్లాడుతూ ఈనాడు పత్రిక మరియు ఈటీవీ ఛానల్ మాధ్యమాల ద్వారా విలువలతో కూడిన సేవలను మీడియా రంగంలో అందించారని తెలిపారు. రామోజీ ఫిలిం సిటీని నిర్మించి ప్రపంచ స్థాయి సినిమాల నిర్మాణాలకు వేదిక అందించడమే కాకుండా వేలాది మందికి ఉపాధి కల్పించారన్నారు.
మయూరి ఫిలిమ్స్లో నేను జూనియర్ డిపిగా వర్క్ చేశాను. నాకు యాక్చువల్గా చెప్పాలంటే ఈ సినీ పరిశ్రమకి నేను పరిచయం అవడానికి కారణం, నేను ఇంత ఈ విధంగా ఉండడానికి కారణం కూడా ఒక విధంగా చెప్పాలంటే రామోజీరావు గారు. నిజంగా నేను కానీ నా కుటుంబం కానీ రామోజీరావు గారికి చాలా రుణపడి ఉంటాం. అదేవిధంగా ఫిలిం ఇండస్ట్రీ కూడా చాలామంది కొత్త టెక్నీషియన్స్ కానీ మ్యూజిక్ అవనివ్వండి, ఏదైనా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్లో అన్నాటిని కూడా అందరినీ పరిచయం చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రామోజీరావు గారు. ఒకప్పుడు ప్రతిఘటన లాంటి సినిమా తీసి రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే మహానుభావుడు శ్రీ రామోజీరావు గారు. అలాగే చిన్న సినిమా సినిమాలు చూస్తున్నాం. అమర్ రహే రామోజీరావు గారు, రామోజీరావు గారు, రామోజీరావు గారు, రామోజీరావు గారు.